సరే, ఇప్పుడు ఆన్లైన్ Roasting పేరు మీద ఈ మహిళలు కానీ పిల్లల విషయంలో కానీ చాలా దారుణంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రణీత్ హనుమంతుకు సంబంధించి చూసాం ఏ రకంగా మాట్లాడారో. తాను తప్పైంది క్షమించండి అన్నప్పటికీ కూడా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, కొత్త చట్టాలు వస్తున్నాయి, ఇవన్నీ వచ్చినప్పుడు కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఈ ఆన్లైన్ Roasting ఏంటి, అసలు ప్రణీత్ హనుమంతు చేసిన తప్పేంటి, ఏం ఏం చెప్తారు వీటి గురించి అసలు?
ముందుగా indian laws channel యొక్క ప్రేక్షకులకి ప్రత్యేక ధన్యవాదాలు, యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు సమాజంలో ముఖ్యంగా సోషల్ మీడియా అవేర్నెస్ ఎక్కువైన తర్వాత చాలా సందర్భాల్లో ట్రోలింగ్ వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దాన్ని మనసులో పెట్టుకొని ఈ ప్రణీత్ హనుమంత్ అనండి, లేకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్. ఈయనైతే ఇప్పుడు అమెరికాలో ఉన్నాడట, మిగతా వాళ్ళంతా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంట.
Okay
కేసు అయితే తెలంగాణ వాళ్ళు రిజిస్టర్ చేశారు, త్వరలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చేస్తారని అని అంటున్నారు.
okay
సో వాస్తవ వాస్తవాలు ఇప్పుడు దాకా జరిగింది ఏంది చాలామందికి తెలుసు.
okay
కానీ ఒక మాటలో చెప్పాలంటే ఒక చిన్న పిల్ల, ఆరేళ్ల పిల్ల తన తండ్రితో ఇద్దరిని వీడియోలో చూపిస్తూ ఉన్నట్టు అతను బెల్ట్ ఓపెన్ చేయటం తప్ప ఇంకేం లేదు అక్కడ. బెల్ట్ ఓపెన్ చేసిన తర్వాత అమ్మాయి ఫీలింగ్ ఏంటి, చేసేటప్పుడు ఏంటి, తర్వాత ఆ పాపని ఆ బెల్ట్లో ఉయ్యాల్లాగా చేసి ఊగించటం, ఇది వచ్చిన కాంట్రవర్సీ.
okay
ఈ పిక్చర్స్ గురించి పక్కన పెడితే మాట్లాడింది మనకు చూస్తే మటుకు అన్యాయంగా, అక్రమంగా, దారుణంగా మాట్లాడతారు అని చెప్పి ఎవరైనా అంటారు. అసలు ఇటువంటి చూడాలంటేనే సిగ్గు, లజ్జ ఇంకా అన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది సామాజిక పైత్యము, ఇది అన్యాయం, అక్రమం, చట్ట వ్యతిరేకం. చాలామంది ఏమంటున్నారు, అది నోరా లేకపోతే డ్రైనేజీ పంప, అసలు ఇలా కూడా మాట్లాడతారా, ఇలా కూడా ఆలోచిస్తారా అని ఈవెన్ నెటిజన్లు సైతం, అదే డార్క్ నెట్ అనండి, లేకపోతే ఏదైనా అనండి, డార్క్ Roasting అనండి, ఏ ఏదో చెప్తారు కదా పేర్లు, వాళ్ళు సైతం క్రిటిసైజ్ చేస్తున్నారు.
అవును అవును
కారణం ఏంటంటే మన దేశంలో ముఖ్యంగా ఇప్పుడు ఆయన అమెరికాలో ఉన్నాడో లేకపోతే ఎక్కడైనా ఉన్నాయండి, మెక్సికన్ కంట్రీస్లో చట్టాలు వేరు, పరిస్థితులు వేరు. అక్కడ తండ్రి కూతురు కూడా మ్యారేజ్ చేసుకునే కొన్ని సందర్భాలు మనం వింటుంటాం. ఉదయం మ్యారేజ్ చేసుకుంటారు, మధ్యాహ్నం విడాకులు తీసుకుంటారు, చచ్చిపోయిన తర్వాత కొత్త వాళ్ళతో ఇది చేస్తారు, లేకపోతే బతికుండగానే బర్త్డే రోజు నీకు గిఫ్ట్ ఇస్తున్నానని చెప్పి వేరే లేడీస్ని ఇంట్రడ్యూస్ చేయటం, అవన్నీ ఆ సంస్కృతి పక్కన పెడితే రొమ్ము విరుచుకొని గట్టిగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు వేదాలు ఉపనిషత్తుల్లో చెప్పిన విధంగా స్త్రీలన్నా పిల్లలన్నా వాళ్ళని ఒక దేవతలు దేవుళ్ళుగా చూస్తాం. తల్లిదండ్రులు అంటే దైవ దైవాంశభూతులే, దేవుళ్ళే.
అవును అవును
మరి ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక తండ్రి కూతురు మధ్యన ఒక రిలేషన్ ఎక్స్పోజ్ చేస్తూ, నేను ఇలా అనుకోలేదు, నేనేదో నవ్వించడానికి చేశాను, ఆ నవ్వించింది ఇప్పుడు తప్పుగా వచ్చింది కాబట్టి నేను దాన్ని అపాలజీ చెప్తానని చెప్తే కుదరదండి. ఎందుకు కుదరదంటే నువ్వు అనే మాటలు లేకపోతే నువ్వు నవ్వు కోసం వీడియో క్రియేట్ చేయాలని ఉద్దేశం నీకున్నా క్రియేట్ చేసిన వీడియోలో నవ్వు కంటే అసహ్యం లేకపోతే అబ్స్కీనిటీ మాటల ద్వారా, అంటే ఫిజికల్గా చేసేదానికంటే మాటల ద్వారా చేసే ఒక నేరం చాలా తీవ్రమైంది.
ఓకే
సో దీన్ని మనం చూస్తే ఖచ్చితంగా సామాజిక మాధ్యమాల్లో చిన్నారుల పట్ల ఎంతో నీచంగా చాలామంది చేస్తున్నారు. ఆ చేసి దాని నుంచి కొంత డబ్బు సంపాదించాలని కొంతమంది, ఇప్పుడు వీళ్ళని చూస్తే వీళ్ళు డబ్బు కోసం కాదు, వాళ్ళ తండ్రి గారు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా చేశారు. ఆయన ఏమన్నారంటే ఒక సందర్భంలో ఈ అబ్బాయి గురించి చెప్తూ, నన్ను అడగకుండానే అన్నీ ఆయన డబ్బు సంపాదించేస్తాడు, ఆయన వీడియోస్ చూడండి అని. అంటే తండ్రి గారు సమర్థించారా సమర్థించలేదా అనేది ఒక అనుమానం.
ఓకే
వీడియోస్ చూడండి అని ఆయన చెప్పినట్టుగా విన్నాను. అట్లా వాళ్ళ తల్లిగారు, ఆమె చదువుకున్నామే, ఆమె కూడా చిల్డ్రన్ గురించి చాలా సర్వీస్ చేస్తుందంట. ఇంకా అన్నిటికంటే విషయం అంటే చాలా జుగుప్సాకరమైన విషయం ఏంటంటే, వీరు ఈ ప్రణీత్ హనుమంత్ ఆయన, నేను తప్పు చేసుంటే నన్ను ఏమన్నా అనండి, మా తల్లిదండ్రుల మటుకు ఏమనద్దు అని తప్పించుకోవాలని, తల్లిదండ్రుల మీద ట్రోలింగ్ రాకుండా ఉండాలని మంచి సదుద్దేశంతో చెప్పాడు.
ఓకే ఓకే
కానీ ఆ బిడ్డ తండ్రి కూడా కదా, ఆ బిడ్డ తండ్రికి ఎవరు చెప్తారు, ఆ బిడ్డకి ఎవరు చెప్తారు?
అవును
అంటే ఆ మాడెస్టీ, ఆ ఆ చైల్డ్ ఇట్లాంటివి చూసిన పిల్లలకి ఎవరు చెప్తారు? మీ తల్లిదండ్రులు పోయి చెప్తారా వాళ్ళకి? లేకపోతే నువ్వు పోయి చెప్తావా? క్షమాపణ చెప్పినంత మాత్రం సరిపోద్దా?
లేదు కదా.
కాబట్టి మీరు చట్టం కింద ఏ ఏ సెక్షన్లు వస్తాయో పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు కాబట్టి, నేరం ఒక విధంగా ఇండైరెక్ట్గా మీరు ఒప్పుకుంటున్నారు కాబట్టి, వీడియో అనేది క్లియర్ ఎవిడెన్స్, ఇప్పుడు ప్రైమరీ ఎవిడెన్స్ కొత్త చట్టం ప్రకారం కాబట్టి నేరుగా వెళ్ళి కోర్టులో సరెండర్ అయ్యి నేరాన్ని ఒప్పుకోండి. వేసిన పనిష్మెంట్, ఇప్పుడు రకరకాల పనిష్మెంట్స్ వస్తున్నాయి, సమాజ సేవ కింద కొన్ని పనిష్మెంట్స్ వస్తున్నాయి. ఏ పనిష్మెంట్ వేస్తే ఆ పనిష్మెంట్ని మీరు ఖచ్చితంగా దాన్ని మీరు సర్వ్ చేయండి.
అప్పుడు మీలో ప్రవర్తన పరివర్తన వచ్చినట్టు చెప్తారు. కానీ నేను అలా అనుకోలేదు, ఇలా అనుకోలేదు, ఒక పక్క ఏమో క్షమాపణ చెప్తున్నాడు, ఒక పక్క నేను మంచి సదుద్దేశంతో చేశాడట, దాన్ని దాంట్లో తప్పు ఉందో లేదో అనేది ఆయనకు అర్థం కావట్లేదట. ఇలాంటి మాటలు చెప్తున్నారు. మరి మిగతా వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే, ఈ మిగతా ముగ్గురు కానీ ఇద్దరు కానీ వాళ్ళకి కూడా సుమా లాంటి యాంకరు ఈ వీడియోలు చూడండి, ఈ వీడియోలకు సపోర్ట్ చేస్తున్నాను అన్నట్టుగా ప్రమోట్ చేసిన పరిస్థితి ఉందంటే ఏ స్టేజ్లో వాళ్ళు ఉన్నారు అంటే ఆ వీడియో ఏ స్టేజ్లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు ఒక లెసన్, మీరు నిజంగా మీరు కనుక రియలైజ్ అయ్యి ఉంటే మీకు రిఫర్మేషన్ అనేది కావాలి, రిహాబిలేషన్ అనేది కావాలి, రెట్రిబ్యూషన్ కాదు, వెంజెన్స్ కాదు. అంటే మీ మీద శత్రుత్వం మాకెవరికీ లేదండి. మేము కూడా సభ్య సమాజంలో సాంఘికంగా ప్రేమానురాగాలతోటి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ హాయిగా చక్కగా వాళ్ళ జీవితాన్ని ప్రశాంతంగా చట్టంలో చెప్పినట్టుగా సమాజంలో చెప్పినట్టుగా హాయిగా బతకాలనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నవాళ్ళం. అయితే దీనికి సంబంధించి నాలుగైదు విషయాలు ముఖ్యంగా మీ ద్వారా నేను చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయి. ఏమంటున్నారంటే పిల్లలకి తల్లిదండ్రులు వ్యూస్ కోసం ఫోటోలు పిల్లలకి పెడుతున్నారు. ఎందుకు పెట్టరండి? వాళ్ళకి హక్కు లేదా? నువ్వు చెత్త పెట్టే అంత హక్కు నీకు ఉన్నప్పుడు వాళ్ళకి పెట్టే హక్కు లేదా? పెడుతున్నారు, బాగుంది. కానీ పెట్టిన తర్వాత వాటిని మార్పు చేసేవాళ్ళు, వాటిలో కట్ షాట్. ఒక వీడియో వాళ్ళది నేను చూడటం జరిగింది. ఆ అమ్మాయి చెప్పేది ఏంటంటే, ఈ చేతి మీద ఒక టాటూ వేస్తారు కదా, ఆ టాటూ గురించి చెప్తూ ఆ అమ్మాయి మాటల్లో బాగా వేసాడండి, ఇంకా బాగా వేస్తాడని వచ్చామండి ఇలా అంటే దాన్ని నువ్వు ద్వంద్వ మార్ఫింగ్ లాగా చేసి తప్పుడు మాటల్లో వేయటం అంటే అదేదో సెక్స్కి సంబంధించి వేయటం లాగా నువ్వు చెప్పి చిత్రీకరిస్తున్నావు అంటే నువ్వు మార్పు చేయలేదా?
అవును.
ఇటువంటి మాటల్ని నువ్వు వ్యక్తి చేంజ్ చేసి మాట్లాడుతున్నావు అంటే నువ్వు శిక్షార్హుడు కాదా? చట్టంలో లేదా? అది త్రీ ఫిఫ్టీ ఫోర్ కింద రాదా? కొత్త సెక్షన్ చాలా అమెండ్మెంట్లు వచ్చినాయి, వాటి గురించి కూడా మనం చర్చించుకుందాం. వచ్చిన అమెండ్మెంట్స్ వల్ల కానీ, లేకపోతే మీరు చెప్పే ఒక ఓవరాల్గా చెప్పే ఒక టాక్ కానీ, లేకపోతే కట్ చేసి సందర్భాన్ని బట్టి ఒక రకంగా మనం మాట్లాడేటప్పుడు దాన్ని కట్ చేసి ఇంకొక విధంగా దానికి మాటలు జోడించి నువ్వు నవ్వుకోవటం, ఇంకోని నవ్వించటం, అది నవ్వు ఎట్లా అవుతుందండి? అది అది ఒక రావణుడి నవ్వు, రాక్షస నవ్వు, అది మంచి నవ్వు కాదండి.
ఓకే. అవును.
అలాంటి నవ్వుకున్నందువల్ల మీ ఆరోగ్యం ఏం బాగుపడదు. మానసికంగా మంచిగా ఉంటేనే ధ్యానం, యోగా, పరమాత్మ చింతనలో ఉండి ఆధ్యాత్మిక చింతనలో మీరు కనుక ఏదైనా కొంచెం నవ్వొచ్చే విషయంగా చెప్తే దాని వల్ల నవ్వు వచ్చి ఆరోగ్యం బాగుపడుతుంది. ఇలా నవ్వితే విషపు జల్లులతో కూడినటువంటి ఒక వర్షపు నవ్వు అనమాట, విషపు వర్షపు నవ్వు అని నేను అంటున్నాను.
ఓకే.
కాబట్టి ఇలాంటి తప్పు అసలు వాళ్ళని ఆపమని చెప్పడానికి మీరెవరండి? వాళ్ళ పిల్లల యొక్క ఫోటోలు చక్కగా పెట్టుకొని వాళ్ళు ఆనందిస్తున్నారు. సోషల్ మీడియాలో మీకేం తక్కువ ఉందో వాళ్ళకి హక్కు ఉంది.
మీరు మీ పిల్లల యొక్క పెట్టొద్దని చెప్పి చాలామంది ఈరోజు ఒక పత్రికా దాంట్లో కూడా పెడుతున్నారు. నేనేమంటానంటే పెట్టండి, ఇంకా పెట్టండి. ఇటువంటి రాక్షసులు ఎవరైనా కనుక దాన్ని కనుక మిస్యూజ్ చేస్తే వాళ్ళ మీద వెను వెంటనే చర్యలు తీసుకోండి. చట్టంలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఈ మధ్య ఒక ప్రముఖ లీడరు ఆయన ఏదో మన దాన్ని ఏమంటారు టెలిఫోన్ ట్యాపింగ్ చేశాడని చెప్తే అందరికీ నోటీసులు పంపించాడు. ఆయన నోటీసులు పంపించడే కాకుండా హోమ్ మినిస్టర్కి లెటర్ రాశారు. హోమ్ మినిస్టర్ వాళ్ళు ఒక సెక్షన్ కోట్ చేసి మరి ఆ సెక్షన్ ప్రకారం మీరు వీడియోలు తీసేయమన్నారు. మరి వీళ్ళకి అప్లై చే కాదా ఆ సెక్షను? ఇంత దుర్మార్గంగా మీరు మాట్లాడినప్పుడు ఆ సెక్షన్లన్నీ వీళ్ళకి కూడా అప్లై అవుతాయి కదా. దాని ప్రకారం వెంటనే home minister, central home minister ఏం సుమోటో తీసుకోలేరా? ఎందుకు మీకు ఇంత పవర్స్ ఇచ్చింది? Take suo motu action. అంతేకాదు, ఇప్పుడున్న కొత్త చట్టాల్లో తొంభై రోజులు రిమాండ్, కస్టడీ, పోలీస్ కస్టడీ ఉంది. వీళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళు ఇటువంటి ఎందుకు చేస్తున్నారు, దీని వెనక ఎవరున్నారు, ఏ కేవలం వీళ్ళు మాత్రమేనా? అమెరికాలో ఉన్నంత మాత్రం సరిపోద్దా? ఇండియాకి రారా? లేకపోతే మీరు రాకపోతే మీరు ఎలా తీసుకురావాలో వీళ్ళకి తెలియదా? ఏం చేస్తున్నా ఈ ఈ సంస్థలన్నీ? కేసు పెట్టి దుమ్ము దులుపుకుంటే సరిపోద్దా? ఎవరో ఒక నటుడు చేసినటువంటి దాన్ని ట్యాగ్ చేసి పంపించినంత మాత్రాన అతను ప్రముఖుడు కాబట్టి ఇటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తీసుకోమని ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి దాని తర్వాత ఏం చేశారంటే ఇప్పుడు దాకా ఏం లేదు. ఇంత టైం గడుస్తుంటే ఎందుకు వదిలేశారు? వాళ్ళకి ఎందుకు? ఒకవేళ దీనికి తక్కువ నేరమైనా కానీ ఫార్టీ వన్ ఏ నోటీస్ పంపించాలి. ఒకవేళ దొరక్కపోతే ఎక్కడున్నారో పట్టుకోవాలి. ఇవన్నీ చర్యలు ఎందుకు చేయడం లేదు? అదే కాకుండా వీళ్ళు ఇప్పుడు దాకా చేసినటువంటి వీడియోస్లో ఇంకా ఇటువంటి ఏమి ఏమేమి చేశారు, వాటి మీద ఎందుకు సమగ్ర దర్యాప్తు చేయడం లేదు? ఇలాంటి డార్క్ నెట్లు ఇంకా చాలా ఉన్నాయి. Roasting అనేవి కొడితే మీకు అనేకం వస్తున్నాయి. ఇంతకుముందు మాకు తెలియదు, చూడలేదు.
తెలీదు. అవును,
ఇప్పుడు ఈ సందర్భం జరిగిన తర్వాత చూస్తే చాలా వస్తున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఒకటి మీరు పెట్టద్దు అని అంటున్నారు, వాళ్ళతో నేను విభేదిస్తున్నాను. చక్కగా మీ ఫోటోలు లేకపోతే మీ ఇంట్లో జరిగినటువంటి ఫంక్షన్స్, పిల్లలు అయ్యి మీరు వాళ్ళు కలిపి ఆనందంగా ఉండేవి పెట్టుకొని అది మీ ఫ్రెండ్స్కి తెలియజేసుకొని, అవసరమైతే సోషల్ మీడియాలో కూడా పెట్టుకొని మీరు ఎంజాయ్ చేసే హక్కు లేకపోతే స్వతంత్రము, బాధ్యత, మీ పిల్లల మీద ఉన్న ప్రేమ, అనురాగం, ఇవన్నీ కూడా మీరు ఎక్స్ప్రెస్ చేసుకునేదానికి ఇది ప్రజాస్వామ్య దేశమా లేకపోతే ఇంకోట ఉంది.
హక్కు ఉంది.
కానీ దాన్ని మిస్యూజ్ చేసినప్పుడు మటుకు అప్రమత్తంగా ఉండి మీరు సోషల్ మీడియాలోనే నెటిజన్లుగా చూస్తున్నారు కాబట్టి ఎవరు మిస్యూజ్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది చూడండి. పంచుకోవడం సోషల్ మీడియాలో పంచుకోవడం సరికాదని చెప్పి చెప్పడం తప్పు. పంచుకున్న తర్వాత ఆ చిన్నారుల భద్రతకు ఏమైనా ముప్పు తెస్తుందా అంటే, ఒక అందమైన పాప గురించి పెట్టారనుకోండి ఫోటో, ఈ పాప అందంగా ఉంది కాబట్టి నీ విషపు చుక్కలతోటి కొన్ని మాటలు చెప్పినప్పుడు దాన్ని ఎవరైనా చూసి ఈ అందమైన అమ్మాయికి ఈ కామెంట్ తగిలింది కాబట్టి వాళ్ళ మనసులో విషపు చుక్కలు లేకపోతే విషపు దాన్ని ఏమంటారు, విత్తనాలు బీజాలు నాటినారు కాబట్టి వాళ్ళు ఏదైనా చేయడానికి రావచ్చు, నెంబర్ వన్. రెండోది, ఇలా కూడా చేయొచ్చు, ఇంత చదువుకున్న వాళ్ళు కూడా ఈ డార్క్ నెట్లో ఇట్లాంటి హాస్యం పండిస్తున్నారు కాబట్టి వాళ్ళ డబ్బులు కూడా బాగా వస్తున్నాయి కాబట్టి తల్లిదండ్రుల యొక్క డబ్బులు అవసరం లేకుండానే వాళ్ళు బతుకుతునే విధంగా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయంటే మనం కూడా చేయొచ్చు, మనం కూడా చేస్తామని వెయ్యి మందిలో ఒకటి తయారైనా ఆ ఒక్కటి తయారు చేసింది సోషల్ మీడియాలో ఉన్న స్వాతంత్రం అనేది పూర్తిగా నశించుకుపోయే అవకాశం ఉంది కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగ్గ లెసన్ చెప్పాల్సిందే. చిన్నపిల్లలకి, ముఖ్యంగా మన పిల్లలకి మనము చిన్నప్పుడు వాళ్ళ మనసుల్లో కొన్ని విజయాలు వాళ్ళు సాధించాలని కొన్ని విత్తనాలు మనం నాటుతుంటాం. అంటే మంచి జరగాలని, వాళ్ళు భవిష్యత్తులో ఏదో సాధించి వాళ్ళు చక్కగా వాళ్ళ జీవనయానాన్ని గడపాలని. తర్వాత స్వేచ్ఛ ఎక్కువ ఇస్తే వాళ్ళు దాని ద్వారా ఇతరులతోటి ఇంటరాక్ట్ అయ్యి కొత్త విషయాలు తెలుసుకొని ఎడ్యుకేట్ అయ్యి మంచి ఫ్యూచర్కి వాళ్ళు వెళ్తారనేది ఒక కాన్సెప్ట్. అది బాగానే ఉంది అంతవరకు. కానీ దాంతోపాటు వాళ్ళ మీద మీకున్న బాధ్యత ఏంటంటే మీరు అప్రమత్తంగా ఉండి వాళ్ళు ఏం చూస్తున్నారు నెట్లో, ఆ నెట్లో చూసి వాళ్ళ యొక్క బిహేవియర్లో వచ్చిన మార్పులు ఏంటి, ఫిజికల్గా మెంటల్గా వచ్చిన బిహేవియర్ ఏంటి, కొత్త ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఏమైనా డ్రగ్ అడిక్ట్స్ ఆడుతున్నారా, నెట్లో వాళ్ళు ఏమి సమాచారాన్ని తీసుకున్నారు. కొన్ని ఫోన్లకి చైల్డ్ లాక్ కూడా ఉంటుంది. సో చైల్డ్ లాక్ కీ వాళ్ళకి ఇవ్వకుండా ఇట్లాంటి కొన్ని చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. ఇప్పుడు అలా చేయకపోతే ఏమవుతుంది, వాళ్ళు ఎలా ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ జీవితాశయాలు పక్కకి ట్యాగ్ అయిపోతున్నాయి, పక్కకి మారిపోతున్నాయి, ఇక్కడ ఈ బాటలో వెళ్ళిపోతున్నారు. అన్లెస్ అంటే అన్నెసెసరీ ఎంజాయ్మెంట్కి, అన్నెసెసరీ కామెడీస్కి వాళ్ళు అడిక్ట్ అయ్యి వెళ్తున్నారు. వీళ్ళ ఛానల్లో అంటే డబ్బు పెట్టి జాయిన్ అయ్యే ఒక తంబు ఏదో ఒకటి ఉందంట.
ఓకే,
సో అది కొట్టితే గిఫ్ట్లు పోతాయంట. సో అవి ఇచ్చి కూడా వెళ్ళి ఇంకా లోతుగా వెతికి అలా కూడా ఎంజాయ్ చేస్తున్నారంట. అంటే కమర్షియల్ బేస్లో నువ్వు చేస్తున్నప్పుడు ఇతరుల యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలని నువ్వు భంగం కలిగించినప్పుడు నష్టపరిహారం కూడా మీరు కట్టాలి. ఇప్పుడు దాకా సంపాదించిన డబ్బంతా సీజ్ చేయాలి వాళ్ళ దగ్గర. అది ఎవరికి ఏదైతే మీరు పెట్టుబడి పెట్టి సంపాదించారో వాళ్ళకి అది రిక రికవరీ ఇవ్వాలి. సోషల్ మీడియాలో కంటెంట్ అనేది ప్రజలకి ఉపయోగంగా ఉండాలి. దానివల్ల విజ్ఞానం కానీ, లేకపోతే ఆనందం కానీ, లేదా పవిత్రమైన భావాలు కానీ ఈ దేశ సంస్కృతికి ఇంకా ప్రతిబింబించే విధంగా ఉండాలి. కానీ ఇలా రాక్షస నవ్వు, రాక్షసంగా పిల్లల్ని తయారు చేస్తానికి వాళ్ళని బాధ పెట్టే విధంగా ఉండకూడదు. అయితే ఇప్పుడు నాన్ అన్స్టాపబుల్లో సాయి ధర్మతేజ్ మీద ఏమొచ్చిందో అందరికీ తెలుసు.
అవును,
కానీ ఆయనే దీటువంటి మంచి కాజ్ తీసుకొని ట్యాగ్ ఆన్ చేశాడు కాబట్టి అక్కడ మనం ఖండిస్తున్నా, ఇక్కడ అభినందిస్తున్నాం. బాలయ్య బాబాయ్ పంపించేశాడంటే ఆ దాంట్లో ఇక్కడ ప్రజలందరూ ఈయనకి సపోర్ట్ చేస్తున్నారంటే ఇతను మంచి చేశాడు కాబట్టి. సో అతను కానీ ఈ ప్రభుత్వం కానీ మనం అభినందిస్తాం. కానీ ప్రభుత్వం వెనువెంటనే తగిన చర్యలు ఇంకా తీసుకొని ఫర్దర్ కూడా యాక్ట్ చేయాలి. అలా చేయకపోతే ప్రభుత్వ బాధ్యత చేసినట్టు కాదు. ఈ ఒక్క ఈ ప్రణీత్ అనే ఒక వీడియో కాకుండా డార్క్నెట్లో ముఖ్యంగా తెలుగులో వచ్చినటువంటి అనేక వీడియోల మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి అటువంటి ఏమైనా ఉంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చింది కాబట్టి సిక్స్ అవర్స్లో దాన్ని తీసేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఫైన్ వేస్తే ఆ ఫైన్ డబ్బులు బాధితులకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ బాధితులు అనే వాళ్ళు కనపడకపోతే ఒక్కోసారి ఆర్ట్ వేసి ఆర్ట్ మీద కూడా చేస్తారు, అప్పుడు బాధితుడు ఎవరు ఉండడు కాబట్టి ఆ డబ్బులు స్టేట్ ఎక్స్చేర్కి వెళ్ళాలి. ఆ స్టేట్కి ఆ డబ్బులతోటి కొన్ని పార్కులు ఎక్కడైనా తయారు చేసి ఇక్కడ అప్స్కీన్టీ ఉండదు, అప్స్కీన్ చేసిన వాళ్ళ డబ్బుతోటి ఈ పార్కు కట్టాము, అప్స్కీన్ చేసిన వాళ్ళ ఈ డబ్బుతోటి ఈ మంచినీళ్ళు ఇస్తున్నాము అని ఒక సోషల్ సర్వీస్ కమ్యూనిటీ సర్వీస్ చేపిస్తున్నారు కదా. తర్వాత వీళ్ళ ద్వారా కూడా కమ్యూనిటీ సర్వీస్ చేపించి ఆ సర్వీస్ ద్వారా కొంత డబ్బులు వస్తాయి. సపోజ్ ఈ మంచి సింగర్ అనుకోండి, చేత పాడించండి, ఆ పాడితే వచ్చిన డబ్బుని ప్రజల కోసం ఉపయోగార్థం పెట్టించండి. అప్పుడు వీడికి బుద్ధి వస్తుంది, తెలుస్తుంది, విషయాన్ని అర్థం చేసుకుంటారు.